నెల్లూరు నగరంలోని మినీ బైపాస్ టిడిపి కార్యాలయం నందు టిడిపి ప్రధాన కార్యదర్శి కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి విలేకరుల సమావేశం నిర్వహించారు. దీని ముఖ్య ఉద్దేశం లెవెన్ రెడ్డి నీ డ్రామాలు ఇక సాగవు అంటూ కొన్ని విషయాల గురించి వివరించారు. ఈ కార్యక్రమంలో మామిడాల మధు, సత్య, టిడిపి సీనియర్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
చంద్రబాబు నాయుడు గారు తను ఇచ్చిన వాగ్దానాల్లో ఫస్ట్ మూడు నెలలకు మూడు వేలు, నాలుగు వేలు వెయ్యి పెంచి ఏడు వేల రూపాయల పెన్షను మొత్తం పేద ప్రజలకు ఇవ్వడం జరిగింది. ఆర్థికంగా లెవెన్ రెడ్డి ఈ రాష్ట్రాన్ని దోచేసిన లెవెన్ రెడ్డి అంటే అర్థమైందా? జగన్మోహన్ రెడ్డి అంటే పదకొండు సీట్ల రెడ్డి, ఆయన పేరు లెవెన్ రెడ్డి. చేస్తే రెండో పని ఇసుక, ఆయన ఇచ్చిన హామీల్లో ఉచిత ఇసుక కూడా ప్రకటించాడు. కానీ మన లెవెన్ రెడ్డి మాత్రం ఎన్నికలైన తర్వాత ఒక క్రిమినల్ని, ఒక రౌడీని పరామర్శించేదానికి ఇరవై ఐదు లక్షల రూపాయలు పెట్టుకొని నెల్లూరు జైలుకి వచ్చాడు. ఆయన ఇరవై ఐదు లక్షల రూపాయలు పెట్టుకొని వచ్చింది దానికి క్రిమినల్ రామకృష్ణారెడ్డి చూడడానికి ఒక ఎత్తు అయితే, ఫ్యూచర్లో సెంట్రల్ జైలు ఎలా ఉంటుంది, రేపు నేను రాబోయే జైలు ఎలా ఉండబోతుంది అని చూసుకునే దానికి వచ్చాడు. సౌకర్యాలు ఎలా ఉంటాయి దానికోసం వచ్చాడు ఈ లెవెన్ రెడ్డి. అయితే ఆయన ఏదో అంటారు సార్, వయసు మళ్ళిన వాళ్ళు ఏదో మాట్లాడతారని. అలాగా ముఖ్యమంత్రిగా ఉన్నవాళ్ళు పెద్ద మనిషిగా వ్యవహరించాలి, ఇలా వ్యవహరించకూడదు చంద్రబాబు అన్నాడు లెవెన్ రెడ్డి. లెవెన్ రెడ్డి గారు ఎవరు పెద్ద మనిషి? ఈ రాష్ట్రాన్ని నాశనం చేసింది ఎవరు? ఈ రాష్ట్రంలో హత్యలు చేసింది ఎవరు? ఈ రాష్ట్రంలో ఇల్లు తగలబెట్టించింది ఎవరు? ఈ రాష్ట్రంలో అక్రమ కేసులు పెట్టింది ఎవరు? ఈ రాష్ట్రంలో అన్యాయంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు చిత్రహింసలు చేసింది ఎవరు? నెల్లూరు ఎత్తుకుంటే నా మీద అరవై నాలుగు కేసులు. సెంట్రల్ జైలుకా? సెంట్రల్ జైలుకా నువ్వు వచ్చేది? నీ జీవితంలో లెవెన్ రెడ్డి, నీ జీవితంలో ఇంక నువ్వు రాజకీయాల్లో ఉండే ప్రసక్తే లేదు. అటువంటి తీర్పిచ్చారు ప్రజలు.
మరి నువ్వు చంద్రబాబు నాయుడు విమర్శించడమా? మా చంద్రబాబు నాయుడు చెప్తున్నాడు, వాడు సరే ఎదవా, వాడు చేసిన పనులు మనం చేయకూడదు, మనం మంచి పరిపాలన ఇద్దాం, మన ప్రజలకి ఏది మంచి చేస్తారో మనం చేసిన వాగ్దానాలని నెరవేర్చాలంటే చిన్న పని కాదు. ఆర్థిక వ్యవస్థ దివాలా తీయించాడు ఈ లెవెన్ రెడ్డి, మొత్తం దోచేశాడు. అసలు నీ బతుకేంటి? చిన్న ఆయన చంపితే, నీ చెల్లిని తెరవేసి, నీ అమ్మని తెరవేసి, ఎవడో రామకృష్ణారెడ్డి అంట, ఆయన మంచి ఆయన చాలా మంచోడంట, నాలుగు సార్లు గెలిచాడంట. రామకృష్ణారెడ్డి మంచోడు అనేది ఎవరంటే లెవెన్ రెడ్డి. నీలాంటి క్రిమినల్స్, ఆర్థిక ఉగ్రవాదులు, నువ్వు ఆర్థిక ఉగ్రవాదివి, నువ్వు ఒక పెద్ద క్రిమినల్ నువ్వు కాబట్టే ఇంకో క్రిమినల్ మంచోడు మెచ్చుకుంటున్నావు. అనేక రౌడీజాలు చేశాడు రామకృష్ణారెడ్డి, అనేక మంది చంపించాడు ఆ నియోజకవర్గంలో. ఆ నియోజకవర్గంలో ఇప్పుడు గెలిచినటువంటి ఆ బ్రహ్మారెడ్డి ఇల్లు తగలబెట్టించావు, వాళ్ళ కుటుంబాన్ని సర్వనాశనం చేశావు. ఏ లెవెన్ రెడ్డి, ఇవన్నీ తెలీదా? లెవెన్ రెడ్డి సమాధానం చెప్పు. ఈ రోజు ఉన్నటువంటి హోంమంత్రి సోదరి వంగలపూడి అనిత గారు, ఆవిడ అనేక ఇబ్బందులు పాలు చేశారు. నెల్లూరుకు వస్తే ఎస్పీ మొత్తం అరెస్ట్ చేయాలని మొత్తం పోలీసులు పెట్టాడు. రాష్ట్రంలో ఆమె మీద లాఠీ చార్జ్ చేశారు, ఒక మహిళను చూడకుండా. ఇవన్నీ నీకు తెలియవా లెవెన్ రెడ్డి? జగన నయనాజ నీ అమ్మ గొడవ అన్నీ నువ్వు చేసేసి లాస్ట్కి వచ్చి చంద్రబాబు విమర్శిస్తావా? మా తెలుగుదేశాన్ని విమర్శిస్తావా? జోలికి పోయావా? ఏం ఎక్కడి నుంచో పెట్టావు? నా కారు యాక్సిడెంట్ చేయించింది ఈ పార్టీ కాదా? మీరు నీతి చెప్తావా? ఏ లెవెన్ రెడ్డి నువ్వు చెప్తావా నీతి? నీ బతుక్కి రాష్ట్ర ప్రజలు చరిత్రలో లేని తీర్పిచ్చారు, చరిత్రలో లేని తీర్పిచ్చారు. నీ పిచ్చి పరాకాష్ట చేరింది. మరి ఇరవై ఐదు లక్షలు ఖర్చు పెట్టుకొని రాబో రోజుల్లో సెంట్రల్ జైలుకి నేను వస్తే ఎలా ఉంటుందో ఇంతకుముందు చూసావు. పదహారు నెలలు చెప్పుకూడదు తిన్నావు, ఈసారి పదహారు సంవత్సరాలు తింటావో ఇరవై సంవత్సరాలు తింటావో తెలియదు. ఇంకొకసారి ఆ జైల్లో ఎట్లా చదువుకోవాలని చూడడానికి వచ్చావా? నువ్వు కదా నేర్పింది. నీ బతుక్కి మళ్ళీ వస్తాను అనుకుంటున్నావా? ఎన్ని జన్మలు ఎత్తినా ఇంకా నీకు రాజకీయ భవిష్యత్తు లేదు మీద. మరి లాస్ట్గా లెవెన్ రెడ్డి నిన్ను ఒకటి అడుగుతున్నా, గులకరాయ్ ఎవరో కల్లోడు కొట్టాడని ఒక అమాయకుడిని ఒప్పించి మీ మీ సీఎల్ నీ పోలీసు మన నీ కాపలా ఉన్నటువంటి వ్యక్తులు ఒక అమాయకుడిని ఇదే జైల్లో ముప్పై రోజులు పెట్టారు. గులకరాయ్ ఆడ గుచ్చుకుంది, దానికి ఎనిమిది మంది డాక్టర్లు గీసుకున్న దానికి, దానికి ఎనిమిది మంది డాక్టర్లు, దానికి ఒక ప్లాస్టరు. ఏంటి డ్రామాలు లెవెన్ రెడ్డి? కోడికత్తి డ్రామాలు, మరి గులకాయ మరి గులకరాయి డ్రామాలు. ఇంకా నువ్వు ఇంకా ఆపు, నీ జీవితం రాజకీయ జీవితం సమాప్తం. ఇంకా నీకు రాజకీయ జీవితమే లేదు.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.